Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
అటువంటి హనుమంతుడు సంపూర్ణ విద్యలన్నీ పుచ్చుకున్నాక ప్రవీవివక్షోరివసాగరస్య, ఆ క్షణం నుంచి అతని ముఖంలో ఒక గొప్ప కాంతి వచ్చింది. అది ఎటువంటి కాంతి అంటే అతడు ప్రపంచ ప్రళయకాలములో లోకాలని ముంచెత్తగలిగే సముద్రుడి కొన్నంత శక్తి పొందాడు. ప్రళయకాలంలో సముద్రుడు ఉప్పొంగిపోతాడు. ఉప్పొంగిపోయి ఈ సమస్త చరాచర లోకాలన్నిటినీ, ఈ లోకం ఆ లోకం లేదు, ఆఖరికి చివరికి స్వర్గలోకంతో సైతంగా అన్నీ మాలోకాలైపోతాయిట. అంతలా ఉప్పొంగిపోతాడని పేరు. చరాచర జగత్తులో జలము తప్ప ఇంక ఏమీ ఉండదు. మార్కండేయుడు మాత్రమే ఆ సమయంలో ఆ జలాలలో తిరుగుతూ శ్రీహరి కుక్షిలో ప్రవేశిస్తాడు అని పద్దెనిమిది పురాణాలలో, ముఖ్యంగా భారతంలో అరణ్య పర్వంలో చెప్పారు. కాబట్టి లోకం అప్పుడు నీటితో మాత్రమే నిండి ఉంటుంది. ఈ భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, గోలోక, తపోలోక, సత్యలోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది భువన బ్రహ్మాండములన్నీ జలంతో నిండిపోయేటప్పుడు సముద్రుడిలో ఎంత శక్తి ఉందో ఆ ఉప్పొంగే శక్తి హనుమంతుడిలో ఉంది. ఆ మాట ప్రవీవివక్షోరివ సాగరస్య, ప్రళయకాలపు సముద్ర శక్తి కలిగిన వాడు హనుమంతుడు. లోకాన్ దిధక్షోరివ పావకస్య, ఈ ప్రళయంలో నీటిలో లోకములు కలిసిపోయే ముందు లోకములన్నీ వంద సంవత్సరములు అగ్నివర్షంతో కాలిపోతాయి. అంటే ముందు కాలిపోవాలి, ఇవి కాలిపోయాక నీటిలో నిండిపోతుంది. ఈ నూరేళ్లు అగ్నివర్షం కురిసినప్పుడు లోకములన్నీ చిట్ట పట శబ్దముతో కాలి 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 బూడిదైపోయి మంట ముద్దయిపోతుంది భూమి కూడా. భూమి ఎర్రని పండు నిప్పు కణికైపోతుందిట. ఆ కాలంలో ప్రళయాగ్ని స్వరూపుడు అని పేరు అగ్నికి. ఆ ప్రళయాగ్ని స్వరూపంతో విష్ణువే దీన్ని నాశనం చేస్తాడు. ఆ సమయంలో ఆయన పక్కన ఉండి మూడవ కన్ను తెరిచి రుద్రుడు సహకారంగా ఉంటాడు. ఆ రుద్ర త్రినేత్రాగ్ని స్వరూపము లోకములను ఎలా కాలుస్తుందో అంతటి కాల్చగలిగే శక్తి కలిగిన వాడు హనుమంతుడు. అనగా ప్రళయకాలపు సముద్రుడు, ప్రళయకాలపు అగ్నిహోత్రుడు. ఆ తర్వాత యుగక్షయేహ్యేవ యథాంతకస్య, ఈ యుగక్షయం దగ్గర యమధర్మరాజు గారు వచ్చి అందరినీ వరుసగా చంపుకుపోతాడు, ప్రాణాలన్నీ తీసేస్తాడు. అప్పుడు నలభై రోజులు కాదు కదా, నలభై ఒక్క గంటలు కూడా ప్రవచనం చెప్పలేము, అందరినీ పట్టుకుపోతాడు. అయ్యో పాపం నలభై రోజులు ప్రవచనం చేశాడు పద్మాకర్ గారికి ఎక్సెప్షన్ ఇద్దామని ఏమి ఉండదు అక్కడ. మొత్తం వాడు వీడు అనే తేడా లేకుండా అందరం ఆయన అనుయాయులం అయిపోతాం, ఆయన ప్రాణం పట్టుకుపోతాడు. ఆ ప్రళయకాల అంతకుడు మృత్యుదేవత ఎలా ఉంటాడో హనుమంతుడు అటువంటి వాడు. హనుమత స్థాస్యతి కః పురస్తాత్, అటువంటి హనుమంతుని ముందు ఈ లోకంలో ఎవరూ నిలవలేరు. ఆ హనుమంతుడు తల్లికి తండ్రికి నమస్కరించి సూర్యుడి దగ్గర దక్షిణ ఇచ్చి సెలవు తీసుకుని వచ్చాడు. అమ్మగారిని అడిగాడు, అమ్మ విద్యలు నేర్చుకున్నాను నీ దేవల్ల, ఏదో గురువులు అనుగ్రహించారు, ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి? మాతృమూర్తి ఆజ్ఞని పరిపాలించడం ఆయనకి ఎప్పుడూ ఇష్టం. తల్లికి చెప్పకుండా ఏ పని చేయడు, అదే ఆయన విజయ రహస్యం. చాలామంది రోజు ఏమండో మాకు ఆ కష్టాలున్నాయి ఈ కష్టాలున్నాయని చెబుతారే, వాళ్ళందరికీ ఒకటి చెప్పనా, మీరు ఎన్ని మంత్రాలైనా చెయ్యండి, రోజు పొద్దుటే తల్లిదండ్రులకి భక్తితో ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తే మీ కష్టాలన్నీ ఈ మంత్రాల వల్ల కంటే తొందరగా తీరిపోతాయి. గోవులకి ప్రదక్షిణ, మాతృదేవత పితృదేవతలకి వందనం చేసేవాడికి అసలు కష్టాలు రావు, వస్తే సులభంగా నశిస్తాయి. ఒక మంత్రం అనుష్ఠానం చేసే ముందు ఎప్పుడు మా అమ్మకి నాన్నగారికి నమస్కారం చేసాకే మంత్రాన్ని జపం చేసేవాడిని. ఎప్పుడు యజ్ఞం చేయాలనుకున్నా, ఎప్పుడు ప్రవచనానికి వెళ్ళినా ఇంట్లో ఉన్నంత వరకు తల్లిదండ్రులకి నమస్కారం చేసి వచ్చేవాడిని. తల్లిగారో తండ్రి గారు ఎక్కడో దూరంగా ఉన్నారనుకోండి, మనం ఎలాగో ఏం చేయలేము. ఇప్పుడు నాన్నగారు లేరు కాబట్టి ఏం చేయలేం. కానీ మా అమ్మగారు ఉన్నప్పుడు ఇంట్లో ఉంటే రోజు ఆవిడ పాదాలకి దండం పెట్టకుండా, మేము సత్యం చెబుతున్నాం తప్ప అసత్యం చెప్పాల్సిన అవసరం కూడా లేదు మాకు. జరిగింది చెబుతున్నాం, దానివల్ల మేము పొందిన ఫలితం చెబుతున్నాం. మా అమ్మకి అమెరికా వెడుతున్నప్పుడు ఎప్పుడు ఒక నమస్కారం చేసుకెడితే ఇంకా అక్కడికి వెళ్ళాక నాకు వేళకింత తిండికి లోటు ఉండదు, గౌరవానికి లోటు ఉండదు, అనర్గళమైన వాక్కుకి లోటు ఉండదు. ఒక్కవేళ ఎప్పుడైనా మర్చిపోతే అమ్మకి నమస్కారం చేయకపోవడం, కనీసం ఫోన్లో అయినా ఆ పూట అశాంతిగా ఉంటుంది నాకు. అది మాతృదేవత యొక్క లక్షణం అంటే. మళ్ళీ అమ్మ గుర్తుకొస్తే ఈ క్షణమే వెళ్ళిపోయి పాదాల మీద వాలిపోవాలనిపిస్తుంది. మీరు ఏ మంత్రమైనా పొందండి, గురువుల్ని పూజించండి, కానీ ఇంట్లో తల్లిదండ్రులు ఉంటే ముందు వాళ్ళకి దండం పెట్టాక అప్పుడు మంత్రానుష్ఠానం చెయ్యండి. ఆ మంత్రం కొన్ని లక్షల రెట్లు మీకు శక్తినిచ్చి మీ కష్టాల్లోంచి మిమ్మల్ని గట్టెక్కిస్తుంది. తల్లిదండ్రులు తిట్టి కొట్టి ఎన్ని మంత్రములు జపం చేసినా కష్టములు తీరవు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తీరాలంటే రోజు ముందు తల్లిదండ్రులకి ప్రదక్షిణ కూడా చెయ్యండి, కాళ్ళ మీద పడిపోండి అంతే. ఇది నేను చెబుతున్న మాట కాదు, సకల పురాణాలు, ఇతిహాసాలు, ఈ హనుమత్ చరిత్ర, రామచరిత్ర అన్నీ చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు అలాగే చేశాడు, వాసుదేవుడు అలాగే చేశాడు. పౌండ్రక వాసుదేవుడే చెప్పేది, వాడు పరమ దుర్మార్గుడు అయినా వాడు కూడా తల్లికి దండం పెట్టాడు. అసలు ఆశ్చర్యం చెప్పమంటారా, ఎంత దుర్మార్గులని మనం అందరం పిలుచుకునే రాక్షసులు కూడా, ఇంద్రజిత్తు కూడా తండ్రికి నమస్కారం చేసి యుద్ధానికి వెళ్ళాడండి. ఇంద్రజిత్తు హనుమంతుడిని బ్రహ్మాస్త్రంతో బంధించడానికి వెళ్లే ముందు తండ్రికి ప్రదక్షిణ చేసి వెళ్ళాడు. అందుకే వాడు కూడా విజయం పొందాడు. వాళ్ళు మహాపాపాత్ములు అవ్వటం వల్ల నశించారు తప్ప, లేకపోతే మాతృపితృవందనం చేసేవాడికి ఎప్పుడూ కష్టం రాదు. అందుకే అమ్మా నన్ను ఏం చేయమంటావని అడిగితే వెంటనే ఆవిడ సూర్య భగవానుడు గురువు, గురువు గారి ఆజ్ఞ తీసుకోంది. గురువు గారిని అడిగాడు. మనకి పరాశర సంహితలో చెప్పారు, స్వయంగా సూర్య భగవానుడు అన్నాడు, నాయనా భూలోకంలో వృక్షరజుడు అని ఒక వానరుడు ఉన్నాడు, చాలా గొప్ప వీరుడు ఆయన. ఆయనకిద్దరు కొడుకులు, ఒకడు వాలి, మరొకడు సుగ్రీవుడు. అందులో పెద్దవాడు వాలి చాలా బలవంతుడు, కానీ నువ్వు వాడి దగ్గరికి వెళ్ళకు, డబ్బుందని బలముందని వాడిని ఆశ్రయించకు. రెండోవాడు సుగ్రీవుడు అన్నగారంత బలవంతుడు కాడు, కానీ సుగుణవంతుడు. నువ్వు అతనిని ఆశ్రయించుకుని అతనికి మిత్రుడిగా, సచివుడుగా, సచివుడు అంటే మంత్రి అనమాట, సలహాలిచ్చే మంత్రిగా ఉన్నావంటే నీ జీవితం చరితార్థమవుతుంది, నీ దైవం నీ దగ్గరకు వస్తాడు అనగా నేను అడిగాడు. ఈ వృక్షరథుడు కోయం కస్యకుతోవాయం, అతడెవరు, అసలు ఎక్కడి నుంచి ఆవిర్భవించాడు, అతని పిల్లలు వాలి సుగ్రీవులు ఎటువంటి వాళ్ళు, ఈ వివరం చెప్పమన్నాడు. అప్పుడు స్వయంగా సూర్యభగవానుడు చెప్పాడు, దాన్నే మైత్రేయుడికి పరాశరుడు చెప్పాడు. పూర్వకాలం బ్రహ్మదేవుడు అపూర్వమైన సృష్టి చేశాడు. ఈ సృష్టి చేస్తున్నప్పుడు ఆయన కూడా కాసేపు ధ్యానమగ్నుడై ఇలా కళ్ళు మూసుకున్నాడు. హఠాత్తుగా కళ్ళు విప్పాడు. కళ్ళు విప్పగానే ఆయనకి బ్రహ్మానందం కలిగింది. సాధారణంగా చాలాసేపు కళ్ళు మూసుకుని కళ్ళు విప్పితే అటువంటి వారికి కన్నీళ్లు నీటి బిందువులు వస్తాయి. ఆయనకి ఈశ్వరుడు కూడా భూలోకంలో తపస్సు చేసినప్పుడు ఆయన నుదుటి చెమట పట్టింది, ఆ చెమట నుంచి కుజుడు పుట్టాడు అని మీకు శివపురాణంలో ఇదివరకు చెప్పాను. కాబట్టి ఎంత గొప్పవాడికైనా సరే ఒక్కొక్కప్పుడు యోగాభ్యాస నిష్ఠ నుంచి హఠాత్తుగా బయటకు వస్తే, సమాధి నుండి బయటకు వస్తే మానవులకు వచ్చినట్టే కన్నీళ్లు వస్తాయి. బ్రహ్మకు కూడా నీటి బిందువులు వచ్చాయి. కాకపోతే యోగాభ్యాసములో ఆయన పొందిన ఆనందం వల్ల వచ్చిన నీళ్లు, అందుకే వాటికి ఆనంద బాష్పములు అని పేరు. బాష్పము అంటే నీటి బిందువు, ఆనంద బాష్పము ఆనందం కలగడం వల్ల వచ్చినటువంటి నీటి బిందువు. అది కంటి నుంచి వచ్చింది కాబట్టి కన్నీటి బిందువు అన్నాం. ఆ బిందువులు టక్కున ఆయన చేతిలోనే పడ్డాయి. ఆయన కళ్ళు విప్పాడు, చేతులు అనుకుంటున్నాడు, ఈ కన్నీటి బిందువులు చేతుల్లో పడ్డాయి. వెంటనే ఇదేమిటి అని ఆ నీళ్లు కిందకు పోసేశాడు ఆయన. టక్కన అందులో నుంచి ఒక మహా తేజస్శాలి, పరాక్రమవంతుడు, మంచి రోమములతో ఉన్నవాడు, పెద్ద తోకతో ఉన్నవాడు ఒక మహాపురుషుడు పుట్టాడు. కంటి రజస్సు నుంచి పుట్టాడు గనక వృక్షరజుడు అని పేరు పెట్టారు అతనికి. బ్రహ్మదేవుడికి మానసపుత్రుడు లాంటి వాడు ఆయన. బ్రహ్మ కన్నీటి బిందువుల నుంచి పుట్టిన ఆ వృక్షరజుడు పరమ సౌందర్యంతో ఉండేవాడు. కోతైనా అందంగానే ఉండేవాట ఆయన. నాన్నగారు, నా కర్తవ్యం ఏమిటి అంటే హిమాలయ పర్వతానికి వెళ్ళి కొంతకాలం తపస్సు చెయ్యి, ఆ తర్వాత నీ జాతకం మారుతుంది, నువ్వు జగత్ప్రసిద్ధికి ఎక్కుతావు. ఎవడైనా గొప్ప శక్తులు సాధించాలంటే ఏదో ఒక మంత్రాన్ని అనుష్ఠానం చెయ్యాలి. నేను నీకు ఈశ్వర మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఈ మంత్రాన్ని హిమాలయాలలో పదివేల సంవత్సరాలు జపం చెయ్యి అన్నాడు. తండ్రి ఆజ్ఞని పరిపాలించి వృక్షరథుడు హిమాలయ పర్వతానికి వచ్చి పదివేల సంవత్సరాలు జపం చేయడం మొదలెట్టాడు. కొన్నాళ్ళు గడిచింది, పూర్తిగా పదివేలేళ్ళు గడవలేదు. ఈలోపు ఈయనకి చెప్పానుగా చపలత్వం అని ఒకటి ఉంటుంది, మాయ.
ఆ మాయ వల్ల మధ్యలో కొంతకాలం జపానికి విరామం ఇచ్చి తర్వాత మళ్ళీ జపం చేద్దాం అనిపించింది. టక్కన లేచాడు. ఆ సమయంలో అక్కడ ఎదురుగుండా ఒక పెద్ద కుండ కనపడింది. పెద్ద సరోవరం, చల్లని మంచు నీటితో కూడిన సరోవరం. ఆ చెరువుని చూడగానే అందులోకి వెళ్ళి చూశాడు. ఈయన నీటిలో ఈయన బింబం కనపడింది, ప్రతిబింబం నీడ కనపడింది. కోతి కదా ఈయన, అందుకని అందులో ఉన్న నీడను చూసి ఏయ్ ఎవడో నువ్వు అని అరిచాడు. అందులోంచి మళ్ళీ శబ్దం వచ్చింది. ఇతడు కొంచెం అమాయకుడు అప్పటికి, ఎందుకంటే భూమండలంలో పెద్దగా ఎవరినీ చూడలేదు, అసలు నీళ్లల్లో నీడ కనబడుతుందని కూడా తెలియదు. అప్పుడే పుట్టినటువంటి వాడు, సృష్టి ఆరంభకాలం, దానికి తోడు బ్రహ్మగారి ఆజ్ఞని కూడా ధిక్కరించాడు, దాంతో బుర్ర పనిచేయలేదు. నిజంగా ఎవరైనా నీళ్లల్లో చూస్తే వాడి ప్రతిబింబం అని ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? కానీ ఇతనికి తెలియలేదు. అదే కర్మయోగం అంటారు. ఎవడో ఈ నీళ్లల్లో ఉన్నాడు, వాడు ఇంకో కోతి, వాడు బలవంతుడు, నేను అరిస్తే అరుస్తున్నాడు, కరిస్తే కరుస్తానంటున్నాడు, వీడు అంతం చూస్తానని ఆ నీళ్లలోకి ఢామ్మని దూకాడు, సింహం కుందేలు కథలోలాగా. అందులోకి దూకగానే వెంటనే వీడి శరీరం కాస్త స్త్రీగా మారిపోయింది. సుందరాకార సంపన్న పూర్ణేందు సదృశాననా దేవతా ప్రతిమా సాభూత్ సర్వాలంకార శోభిత. ఒక దేవతా స్త్రీగా మారిపోయాడు. చాలా అందమైన శరీరంతో, పూర్ణబింబము వలె, పూర్ణ చంద్రబింబము వలె, విధుబింబం వలె ఉన్న ముఖంతో, మంచి జడతో, ఏ అప్సరసలకి తీసిపోని సౌందర్యంతో స్త్రీగా మారిపోయాడు. పైగా విచిత్రం ఏంటంటే, ఆ నీళ్లల్లో దూకుని వెంటనే ఇతను ఆడదైపోగానే ఆడవాళ్ళకున్న చీర నగలు కూడా వచ్చేసేయట. సహజంగా నీళ్లల్లో దూకినప్పుడు నగలు ఎలా వస్తాయి? అదే యోగం అన్నమాట. చేతులకి కంకణాలు వచ్చాయి, ఆభరణాలు వచ్చాయి, వడ్డాణం వచ్చింది. సర్వాలంకార శోభిత, సర్వాలంకార శోభిత అయిపోయిన స్త్రీగా మారిపోయాడు. దాంతో అసలు తానెవరో మర్చిపోయాడు పాపం. నీళ్లల్లోంచి పైకొచ్చి ఆ జడం చూసుకుని సిగ్గుపడుతూ, అదేంటో తెలియదు, ఆడదైపోగానే మగవాడిని అనే విషయం మర్చిపోయి కులుకుతూ పూర్వపు నామము పూర్వపు బుద్ధి అన్నీ పోయాయి. కొత్త రూపం వచ్చినప్పుడు పాత మర్చిపోవాలిగా మరి, అందుకని మర్చిపోయాడు అనమాట. నేను ఎవరినో, మా నాన్న ఎవరో, నా భర్త ఎవరో అని తనలో తను గొణుక్కుంటూ ఒడ్డుకొచ్చేది ఆ స్త్రీ. అదే సమయంలో బ్రహ్మదేవుడికి మ్రొక్కడానికి వెళ్ళి సూర్య భగవానుడు ఇంద్రుడు తిరిగి తిరిగి తమ బింబాల్లో ప్రవేశించబోతున్నారు. ఇంద్రుడు స్వర్గానికి, సూర్యుడు తన సూర్యబింబంలోని తిరిగి ప్రవేశించడానికి వెళ్ళిపోతున్నారు. ఆ వెళ్ళిపోతున్న ఇద్దరూ ఈ హిమాలయ పర్వతాలలో సరోవరం దగ్గర వయ్యారంగా కులుకుతూ నడుస్తున్న ఈ సుందరిని చూచారు.
ఏమి సుందరి, ఆశ్చర్యం అనుకున్నారు. ఇద్దరూ ఒకేసారి ఆ సుందరుడు చూచి వ్యామోహం చెందారు. అయితే మహాత్ములకి మనలాంటి కామం కాదు గనక వెంటనే ఇంద్రుడు ఏం చేశాడు, తన భ్రూమధ్య నుంచి ఒక దివ్య తేజస్సుని వాలం మీద, తోక మీద ప్రసరింపజేశాడు. ఈ స్త్రీకి ఆశ్చర్యం ఏమిటంటే ఆడదైపోయినా వెనకాల చిన్న తోక మాత్రం అట్టి పెట్టాట భగవంతుడు. తోక ఉన్న అందంగా ఉన్న స్త్రీ, నిజంగా భూలోకంలో ఉన్న మానవులకి తోక బయటకు కనపడిందంటే చాలా అసహ్యంగా ఉంటుంది, చూడలేము. అందుకనే ఎవరైనా వచ్చినా తోక లోపల దాచుకుని, ఒకవేళ నిజంగా తోక ఉన్న మగవాడైనా సరే స్త్రీ అయినా సరే కనపడకుండా చీర కట్టుకునో పంజాబీ డ్రెస్ వేసుకునో ప్యాంట్ వేసుకునో వస్తారు అనుకోండి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ వస్త్రములో నుండి సన్నగా ఒక తోక కూడా కనపడుతోంది. ఆ తోక మీద తన దృష్టి నిలిపాడు. ఎందుకు నిలిపెట్టా? ఎవరో ఆశ్చర్యకరమైన సుందరీమణి, ముఖము అవయవాలు కాంతితో ఉన్నాయి, ఈ అపూర్వ సౌందర్యం ఎంతో పూర్వం నేను స్వర్గంలో కూడా ఎక్కడా చూడలేదు, శచీదేవి కూడా ఈ సౌందర్యం ముందు బలాదూరే. కానీ ఈ సుందరీమణికి బ్రహ్మదేవుడు చిన్న లోటు పెట్టాడు, ఆడవాళ్ళకి తోకేమిటో అని ఆ తోక మీద దృష్టి పెట్టి తన తేజస్సుని ప్రసరింపజేశాడు. వెంటనే ఆ తోకలో నుంచి ఒక మహాపురుషుడు బయటకు వచ్చాడు, మంచి బలంగా ఉన్నవాడు. వాలము నుండి పుట్టాడు గనక అతనిని వాలి అన్నారు అతడనమాట. కమల జుగుల్చి, సమీర కుమార విజయంలో పుష్పగిరి తిమ్మన గారు కూడా చాలా అందంగా రాస్తాడు ఆయన పద్యం. కమల జుగుల్చి అత్తెరువుగా జనుచున్న సురాధినాథుడు కమలహితుండు అచ్చెలువ కనుగొని దర్పకుడేయు పద్మకోమల పద్మకోమల దళముల తలంకి దాని బిగి చన్నులు దాని వెడంద కన్నులున్ తమి వెలయంప ఇర్వురును తత్తర మందుచు పోక నిల్చిన. తస్మాద్ వీర్యాత్ సముత్పన్నో రేతే వాలే సునిక్షపత్ వాలినామనాతు వానరహ అని పరాశర సంహితలో మూలంలో కూడా చెప్పారు. బ్రహ్మదేవుడి దర్శనానికి వెళ్ళి తిరిగి వస్తున్న సూర్యభగవానుడు ఏకకాలంలో ఇంద్రుడు ఇద్దరూ ఆమెను చూచి వ్యామోహితులవ్వడము, ఆ వ్యామోహితులైన వెంటనే సూర్యభగవానుడిని పక్కకు పెట్టి ఇంద్రుడు సురాధినాథుడు గనక ముందుగా రావడం, ఆమె వెనక ఉన్న తోకను చూచి ఆ తోక మీద తన అమోఘమైన భ్రూ మధ్య నుంచి వచ్చినటువంటి కాంతిని ప్రసరింపచేయటం, ఆ కాంతి తోక మీద పడ్డంతో తోక నుంచి ఒక మహావీరుడు పుట్టడం జరిగింది.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.